హలో ఫ్రెండ్స్, ఈరోజు అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. తర్వాత ఈ మొక్క నా ఫ్రెండ్ ఒక గిఫ్ట్గా ఇచ్చింది. ఈ Independence Day కి గిఫ్ట్గా ఇచ్చింది. దీని పేరు Calla Lily అండి. చూడండి, ఆకులు చుక్కలు చుక్కలుగా సిల్వర్ షేడ్ లాగా చూడండి, సిల్వర్ కలర్లో అందమైన చుక్కలు దీని మీద. తర్వాత ఈ ఫ్లవర్ కూడా చూడండి, ఇదైతే ఒరిజినల్ ఫ్లవర్ కాదండి, ఇది ఆకే ఇట్లా మాడిఫై అయ్యి అందంగా ఇట్లా తయారవుతుంది. ఇది ఆర్ఏసి ఫ్యామిలీకి చెందిన మొక్క. అంటే మామూలుగా మన పీస్ లిల్లీసు, యాంథోరియం ఉంటాయి కదా, అట్లాంటి ఫ్యామిలీకి చెందిన మొక్క ఇది కూడా. రియల్ ఫ్లవర్ అయితే దీని లోపల ఉంటుందండి. ఇదిగో చూడండి, ఇది ఎల్లోగా ఉంది అదనమాట. కిందేమో ఫీమేల్ ఫ్లవర్స్ ఉంటాయి, పైన మేల్ ఫ్లవర్స్ ఉంటాయి. దీనికి విత్తనాలు కూడా వస్తాయండి. కానీ బల్బ్స్తో లోపల బల్బ్స్ ఉంటాయి, దాంతో మనం ప్రాపగేట్ చేసుకోవడం ఈజీ విత్తనాలతో కంటే. అదండి దీని సంగతి. ఇది మామూలుగా డార్మెంట్ పీరియడ్లోకి వెళ్ళిపోతుంది ఫ్లవరింగ్ అయిపోయిన తర్వాత. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ సీజన్ రాగానే మళ్ళీ చక్కగా ఆకులు పువ్వులు వచ్చేస్తాయండి. అదండి దీని ఈ Calla Lily సంగతి.